శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక భక్తుడి కోసం దేవాలయం గోడల్ని చీల్చి మరి దర్శనమిచ్చారు. ఈ సంఘటన కర్ణాటక రాష్ట్రంలో ఉడుపి జిల్లాలో జరిగింది. ఉడుపిలో ఒక శ్రీకృష్ణుడి ఆలయం ఉంటుంది. ఆ ఊరికి సమీపంలో ఒక చిన్న ఊర్లో బీరప్ప నాయక అలాగే బచ్చమ్మ అనే ఇద్దరు దంపతులు ఉంటారు. బీరప్ప నాయక విజయనగర సామ్రాజ్యంలో సేనాధిపతిగా పనిచేస్తూ ఉంటారు. ఈయనకి తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే అపారమైన నమ్మకం ఉంటుంది. ఈయన వెంకటేశ్వర స్వామిని నాకు వంశోద్ధారకుడు అలాగే విద్యావంతుడైన కుమారుని ప్రసాదించని కోరుకుంటారు. ఈయన కోరుకున్నట్టుగానే కొన్ని రోజులకి ఒక కుమారుడు జన్మిస్తారు. ఆ పిల్లవాడికి తిమ్మప్ప నాయక అనే నామకరణం చేస్తారు. కొన్ని రోజుల తర్వాత బీరప్ప నాయక యుద్ధంలో మరణిస్తాడు. ఆ తర్వాత తన పుత్రుడైన తిమ్మప్ప నాయకని విజయనగర సేనాధిపతిగా నియమిస్తారు. కొద్ది రోజుల తర్వాత తిమ్మప్ప నాయక ఒక యుద్ధంలో ఓడిపోయి తన జీవితం మీద విరక్తి పుట్టి తన మనసుని శ్రీకృష్ణుడి వైపు మళ్లిస్తాడు. సో ఇక్కడి నుంచి అసలు కథ మొదలవుతుంది. ఈ వీడియోని ఒకే పార్ట్లో చూపించలేను, అందుకే టూ పార్ట్స్ చేస్తున్నా. ఆ సెకండ్ పార్ట్ కూడా మన ఛానల్ అప్లోడ్ చేస్తున్నా, వెంటనే అప్లోడ్ చేస్తున్నా. దయచేసి ఛానల్ ఓపెన్ చేసి చూడండి. And thanks for your support. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.